రాష్ట్రంలో మహిళలు, బాలికలను రక్షించే బాధ్యత ఎన్డీయే కూటమి ప్రభుత్వానిదని హోంమంత్రి వంగలపూడి అనిత స్పష్టం చేశారు. పిల్లలను రక్షించే బాధ్యతను మాకు ఎవరో గుర్తు చేయాల్సిన అవసరం లేదు, మా బాధ్యత మాకు తెలుసు అని హోంమంత్రి అనిత తేల్చి చెప్పారు. ఈ క్రమంలో చిన్న పిల్లలపై రాజకీయాలు చేయొద్దని ఆమె తెలిపారు. ప్రతిపక్షాలు కూటమి ప్రభుత్వంపై బురద జల్లుతున్నాయని మండిపడ్డారు. శనివారం విశాఖ జువైనల్ హోంను హోంమంత్రి పరిశీలించారు. 2 రోజుల క్రితం సిబ్బంది తమను వేధిస్తున్నారని బాలికలు చేసిన ఆరోపణలపై ఇప్పటికే ఆమె నివేదిక కోరారు. వారితో మాట్లాడి వివరాలు తెలుసుకున్నారు. ఈ సందర్భంగా హోంమంత్రి అనిత మాట్లాడుతూ విశాఖ బాలికల సదన్లో మొత్తం 56 మంది బాలికలు ఉన్నారని, వారు చదువుతో పాటు వివిధ రంగాల్లో శిక్షణ పొందుతున్నారని తెలిపారు. కొంతమంది మాత్రం మానసికంగా ఇబ్బంది పడుతున్నారని, వారిని వైద్యుల పర్యవేక్షణలో ఉంచేలా చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు.
కాంగ్రెస్ పార్టీ అని ఒక ట్విట్టర్ అకౌంట్ ఉంది. అది జస్ట్ ఓపెన్ చేసి మీరైనా ఒకసారి ఓపెన్ చేసి చూడండి. అందులోని 80% ఆఫ్ పోస్టులు ఫేక్. రీసెంట్గా నందిగాంలోనే ఒక యాక్సిడెంట్ అయ్యి యాక్సిడెంట్లో ఒక అతను చనిపోయాడు. చనిపోతే ఏం రాశారో తెలుసా? టీడీపీ నేతలు హత్య చేశారని రాశాడు. అంటే ఇటువంటి ఒక వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన అఫీషియల్ ట్విట్టర్ నుంచి నేను ఇమీడియట్గా అది ఫాలో అవుతాను, క్లియర్గా చెప్తాను, నేను అది ఫాలో అవుతాను. ఎందుకంటే నన్ను ట్యాగ్ చేస్తారు వాళ్ళు. నేను చూస్తా, నేను చూసినప్పుడు నేను ప్రతిదీ నేను అడుగుతా, ఏంటి నిజమేనా కాదా? 80% తప్పులు. అంటే వీళ్ళు ఏంటంటే లాస్ట్ 5 సంవత్సరాలు అదే అబద్ధాలతో గడిపేశారు. ఇప్పుడు కూడా అదే పొజిషన్, వాళ్ళకి 11 సీట్స్ వచ్చిన పొజిషన్లో కూడా ఈ రోజుకి కూడా ప్రతి చిన్న విషయాన్ని కూడా రాజకీయ కోణంలో ఆలోచించి దాన్ని భూతద్దంలో చూపించి చాలా పెద్దదిగా క్రియేట్ చేసి జనాలు మభ్య పెట్టాలని చూస్తున్నారు. దయచేసి ప్రజలు కూడా అవగాహన ఉంది, ప్రజలు కూడా చదువుకున్నారు, సోషల్ మీడియాలో కూడా చాలా యాక్టివ్గా ఉన్నారు అందరూ కూడా. సో ప్రతి ఒక్కటి కూడా ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత ఉంది కాబట్టి మేము చెప్తున్నాం.
మేడం, సెంట్రల్ జైలుకి సంబంధించి కేసులు నడుస్తుంది, అది అయిపోయిందా? ఎక్కడి వరకు దానికి సొల్యూషన్ వస్తుంది?
కేసు నడుస్తుందండి, ఎంక్వైరీ రిపోర్ట్ ఇస్తారు. ఆల్రెడీ మేము సస్పెండ్ చేసాము, ఇంకా లోపలికి ఎంక్వైరీ జరుగుతుంది. సిపి గారికి కూడా మొన్న కూడా చెప్పాను, ఒక రోజు వెళ్ళి ఒకసారి మొత్తం అంతా చెక్ చేయండి అని చెప్పాను. ఇది ఒకటే కాదండి, ఆల్ సెంట్రల్ జైల్స్ అన్ని కూడా ప్రక్షాళన చేస్తున్నాం.
అదే మీరు లాస్ట్ టైం 15 రోజుల్లో రిపోర్ట్ వచ్చేస్తుంది అన్నారు.
యా,
ఖైదీలు విడుదల ఏమైందండి? ఇప్పుడు యాక్చువల్లీ విడుదల చేయాలి ఖైదీల్ని 26కి.
ఖైదీలు ఒకటి విడుదల అవ్వలేదు, రేపు విడుదల అవ్వాలి.
యాక్చువల్గా ఒక చిన్న ఇష్యూ నడుస్తుందండి, కోర్టు ఇష్యూ నడుస్తుంది, దానివల్ల నాకు ఉంది. మీకు విషయం ఏంటంటే లాస్ట్ 5 సంవత్సరాలు ఎవరు పట్టించుకోలే. మేము ఇప్పుడు కనీసం ఫైల్ అయినా మూవ్ చేసాం, కొంతమందికి క్షమాభిక్ష ఇవ్వాలి అని ఫైల్ అయినా మూవ్ చేసాం. ఒక చిన్న ప్రాబ్లం అన్నది రైజ్ అయింది, టెక్నికల్ ప్రాబ్లం అవుతుందండి, డెఫినెట్గా అవుతుంది.
మేడం,
సెంట్రల్ జైల్లో మేడం, సెంట్రల్ జైల్లో ఫోన్లు దొరికాయి కదండి, వాళ్ళ కాల్ డేటా ఏదో తీస్తాం, 10 రోజుల్లో దాన్ని
అదే అదే అడుగు
కొన్ని మాకు కూడా కొన్ని కాదండి, కొన్ని కొన్ని మాకు కూడా ప్రైవసీ యాంగిల్స్ ఉంటాయి.
తీసుకొస్తామన్నారు.
కొన్ని అన్ని కూడా ఓపెన్గా ప్రెస్ ముందు చెప్పలేం కదా. ప్రెస్ ముందు చెప్పే రోజు వచ్చినప్పుడు డెఫినెట్గా మాట్లాడతాం.
టెలిఫోన్ డిపార్ట్మెంట్ లేకపోతే
డిపార్ట్మెంట్ కాదు, టెలిఫోన్ అన్ని all departments, especially all departments.
madam, ఇక్కడ మంచినీళ్ళు, ఆహారం విషయంలో ఎక్కువగా వీళ్ళు అన్నారు.
Wait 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 wait, అది అతను అడిగారు ఏదో క్వశ్చన్.